Our channel. ప్రతి ఏటా చైత్ర శుద్ధ పౌర్ణమి నాడు విశేష పూజలు అందుకుంటున్న ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం పుట్రేల మారెమ్మ అమ్మవారి దేవాలయ విశేషాల గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాం. 3 శతాబ్దాలుగా భక్తుల కోరికలు తీరుస్తూ నమ్మిన వారి ఇలవేల్పుగా విరాజిల్లుతున్న పుట్రేల మారెమ్మ అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఏటా చైత్రశుద్ధ పౌర్ణమి నాడు అమ్మవారికి జరిగే విశేష పూజలు, రథోత్సవం తదితర కార్యక్రమాల్లో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఆలయ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎన్టీఆర్ జిల్లా విసన్నపేట మండలం పుట్రేలలో వేంచేసిన మారెమ్మ అమ్మవారు గతంలో ఒక భక్తుడి కోరిక మేరకు ఇక్కడ వెలసి ఇక్కడే పూజలు అందుకుంటూ ఈ ప్రాంత ప్రజలకు తన ఆశీస్సులు అందిస్తున్నట్లు ఈ ప్రాంత పెద్దలు చెబుతుంటారు. కృష్ణా, ఖమ్మం, ఎన్టీఆర్ జిల్లాల నుంచి వచ్చే భక్తులు అమ్మవారికి పొంగళ్ళు అలాగే మొక్కుబడులు సమర్పించుకుంటూ తాము కోరిన కోరిక నెరవేరితే ఈ పుట్రేల గ్రామంలోని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో అన్నదానాలు అలాగే విందు భోజనాలు ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. మచిలీపట్నం తిరువూరు ప్రధాన రహదారిలో ఉన్న పుట్రేల గ్రామంలో మారెమ్మ అమ్మవారి దేవాలయంలో ప్రతి ఆది గురువారాల్లో భక్తుల రద్దీ అసాధారణంగా ఉంటుంది. అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా 2025లో ఏప్రిల్ 12 నుంచి ప్రారంభమయ్యే ఉత్సవాల సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. 12వ తారీఖు ఏప్రిల్ 2025 ఉదయం అంకురార్పణతో ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. విఘ్నేశ్వర పూజ, navagraha పూజ, మంటపారాధన, అమ్మవారికి మైల తీర్చుట, అలాగే గుడారు వేసే కార్యక్రమాలని మొదటి రోజు నిర్వహిస్తారు. అదే రోజు సాయంత్రం boddurayi కట్టే కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహిస్తారు. 13/4/2025 తేదీన అమ్మవారికి బియ్యం కొలబట్టడం, సాయంత్రం పంబల సేవ, అమ్మవారి గ్రామోత్సవం, రథోత్సవం ఈ కార్యక్రమాలు అంటే ఈ సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తారు. 14/4/2025 ఉదయం పంబల సేవ, బియ్యం కొలబట్టడం, అలాగే జలబిందెల మహోత్సవం, జమ్మి ఆనకట్టే కార్యక్రమం జరుగుతాయి. సాయంత్రం పూల కప్పెర ఊరేగింపు ఘనంగా జరుగుతుంది. 15/4/2025 తేదీన మారెమ్మ అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా పొంగళ్ళు సమర్పిస్తారు భక్తులు. అలాగే 16/4/2025న పుట్ట బంగారం తెచ్చే కార్యక్రమం, దీవెన బండారు కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ అధీనంలో ఈ ఆలయం నిర్వహిస్తున్నారు. అలాగే పుట్రేల మారెమ్మ తల్లి ఏటా భక్తుల కోరికలు తీరుస్తూ దినదిన ప్రవర్ధమానమవుతూ ఈ ప్రాంత భక్తులకు తన చల్లని దీవెనలు అందిస్తూ ఈ ప్రాంత ప్రజలకు ఎలవేలుపుగా విరాజిల్లుతోంది. ఈ ఆలయాన్ని భక్తులు దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆశిస్తున్నాం. Thank you very much.